Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Tally Vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. Weekend అందరూ ఎలా స్పెండ్ చేశారు? I hope అందరూ ఫ్యామిలీతో సరదాగా స్పెండ్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. మేమైతే అలానే చేసాము. ఎంచక్కా మా అత్తగారు, మా ఆడపడుచు ఇంకా అందరం కలిసి బయటకు వెళ్ళామన్నమాట. సో అవి ఎలా స్పెండ్ చేసామనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక సాటర్డే రోజు నేను పోస్ట్ చేసిన వ్లాగ్లో లాస్ట్లో పికెల్కి సంబంధించి క్లిప్స్ యాడ్ చేశాను కదా, మామిడికాయతో చేసిన అల్లం చట్నీ. ఈ అల్లం చట్నీ దోశ, ఇడ్లీ కాంబినేషన్లో బాగుంటుంది. సో అది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. నార్మల్గా వ్లాగ్స్లో పెడితే ఈ రెసిపీ అనేది తెలుసుకోవడం కష్టం కదా, అందుకని ఇక్కడ సపరేట్గా పికెల్ వరకే ఇక్కడ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. వీడియోని కంప్లీట్గా చూడండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ చట్నీకి కావాల్సిన కొలతలను అయితే చెప్పేస్తాను. ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. సో ఇక్కడ అల్లం చట్నీతో పాటు మా అత్తగారు టమాటో చట్నీ కూడా పడుతున్నారు. సో అల్లం చట్నీతో పాటు ఇలా సింపుల్గా టమాటో చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇక్కడ చూపించేస్తాను. ఇక్కడ హాఫ్ కేజీ టమాటోస్ తీసుకున్నారు. దానికి సరిపడా చిన్న అల్లం ముక్క అనమాట. తడి లేకుండా నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే అల్లం చట్నీకి ఇక్కడ మూడు మామిడికాయలను అయితే తీసుకున్నాము. నీట్గా వాష్ చేసుకొని తొడాలు కూడా కట్ చేసి తడి లేకుండా తుడుచుకోవాలన్నమాట. అస్సలు తడి ఉండకూడదు, ఎందుకంటే నిల్వ చట్నీ కదా. సో కొంచెం తడున్నా సరే బూజు వచ్చేస్తుంది. అలానే ఇక్కడ అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మూడు వందల గ్రాముల అల్లాన్ని తీసుకున్నాము. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి.
అల్లం వేయించుతున్నారు కదా, ఎంతసేపు వేయించాలి అత్తయ్య?
కొంచెం సేపే.
అంటే రెండు నిమిషాలా?
రెండో మూడో ఎంత అన్నా కానీ కొంచెం నూనె వేసి
ఆ,
మరి వేపితే బాగోదు.
వాసన పోయిద్ది అంటున్నారు కదా.
అల్లం వాసన ఉండదు, ఏగి మాడుద్ది కదా అది.
ఆ, వేయనా నేను? చాలా
కొంచెం వేసే
అల్లాన్ని కూడా నీట్గా కడిగేసుకొని పొట్టు తీసుకొని బాగా ఆరపెట్టుకున్న తర్వాతనే అలా ఫ్రై చేసుకోవాలి. ఇక మామిడికాయల్ని పీల్ చేసుకొని వాటిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి.
అర కేజీ టమాటోలకి
ఒక వంద గ్రాములు
చింతపండా
సుమారు చూసేసా.
ఉమ్,
అదే మరింత పెడితే కొలత ప్రకారంగా అయితే కిలోకి పావు కిలో పడుద్ది అనుకో, సగం ఇది అందులో సగం.
కొలత ప్రకారం వేస్తారు. ఉమ్,
అర కేజీ కదా, గిద్దెడు ఉప్పు, గిద్దెడు కారం.
నెక్స్ట్ ఇక్కడ మెంతులు, ఇవి కూడా ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాము. సో ఈ మెంతులు ఇప్పుడే అవసరం లేదు, ఇవి ఆరిన తర్వాత పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వేయించుకున్న అల్లం ముక్కలు ఉంటాయి కదా, వాటిని మిక్సీకి వేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ చట్నీని గ్రైండ్ చేస్తున్నాము. అయితే గ్రైండర్లో ఇలా ముక్కలు కట్ చేస్తే తొందరగా తిరగదు కదా, అందుకోసం అయితే ఇక్కడ మా వదిన మిక్సీకి వేస్తున్నారు ఫస్ట్. అలానే మూడు వందల గ్రాముల అల్లానికి మూడు కాయలు, చూసారు కదా సైజు, పెద్ద సైజే ఉన్నాయి. తోతాపురి ఎక్కువ పులుపు ఉండదు కదా, అందుకే మూడు కాయలు వేస్తున్నాము. సో వాటిని కూడా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. యాక్చువల్గా మా వదిన చెప్తూనే ఉంది అసలు ముక్కలు లేకుండా పేస్ట్ చేసుకోవాలని. నేనేమో మా గ్రైండర్ బాగా నలుగుతుంది, పర్లేదు, అక్కడక్కడ ఉన్నా పర్లేదులే వేసాయని చెప్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడైతే అల్లం అలానే మామిడికాయ రెండు పేస్ట్ చేసుకొని ఇక ఫైనల్గా గ్రైండర్ అయితే ఆన్ చేసాము. సో చాలా తిప్పలు పడ్డాము, అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయన్నమాట. సో మీరైతే అలా ముక్కలు లేకుండా ఫైన్గా పేస్ట్ చేసుకొని తర్వాతనే గ్రైండర్లో వేసుకోండి. ఇంకా అలానే మిక్సీలోనే చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ ఆ చట్నీ గ్రైండర్లో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా బెల్లం, షుగర్ అది కూడా యాడ్ చేయాలి. సో ఫస్ట్ అయితే ఈ రెండు కూడా ఇంకా మెత్తగా నలగాలన్నమాట, అందుకని గ్రైండర్ని యూస్ చేస్తున్నాము. నేను అనుకున్నాను ఇది మిక్సీకి వేసాం కదా తొందరగానే నలిగిపోతుందిలే ఇంకేముంది, మా అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఈ చట్నీ పట్టడం అయిపోతుంది అనుకున్నాం. కానీ ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. మామూలుగా అయితే వన్ అవర్ పడుతుందంట. ఇక ఆ ముక్కలు నలగలేదు కదా, సో వాటిని కవర్ చేసి తిప్పి తిప్పి ఇద్దరం కష్టపడ్డాము. దానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట.
అత్తాకోడళ్ళు ఇద్దరు అవి నలుగుతాయి దాంట్లో వెయ్యి.
అయినా సరే అడ్డుకుంటున్నాయని చెప్పేసి మా అత్తగారు ఇక ఉప్పు వేసేస్తున్నారు. సో ఇక్కడ పావు కేజీ అల్లం, మూడు మామిడికాయలు, అలానే రెండు గిద్దలు చొప్పున ఉప్పు యాడ్ చేస్తున్నారు. సో మీకు గిద్దల క్వాంటిటీ తెలిస్తే రెండు గిద్దలు వేసుకోండి. అందరికీ ఆ మెజర్ తెలియదు కదా, దానికోసమైతే నేను గ్రాముల్లో మెజరింగ్ అయితే చెప్తున్నాను. రెండు వందల గ్రాముల ఉప్పు, అలానే ఇంకొక రెండు వందల గ్రాముల కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసి కొంచెం అది కూడా నలిగిన తర్వాత ఇక కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక వేసినవి అన్నీ కూడా కలిసిపోయి కరిగిపోయి మొత్తం ఫైన్ పేస్ట్ అవ్వాలి. ఇక లాస్ట్లో బెల్లాన్ని యాడ్ చేస్తున్నాము. ఇక్కడ బెల్లం వచ్చేసి ఒక కేజీ తీసుకున్నారు. అలానే షుగర్ని కూడా యాడ్ చేయాలి. సో ఈ బెల్లాన్ని కూడా సన్నగా పౌడర్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే మళ్ళీ అడ్డుకుంటాయి కదా, అందుకని ఇంకా ఇక్కడ పౌడర్ని చేసి చేస్తున్నాము. దాంతోపాటు ఒక హాఫ్ కేజీ సుమారుగా షుగర్ని యాడ్ చేస్తున్నాము. కొందరికి డౌట్ రావచ్చు బెల్లం ఏ టైంలో వేయాలి అనేసి. సో మనం ఉప్పు, కారం, అల్లం అలానే మామిడికాయ మొత్తం ఫైన్ పేస్ట్ అవుతుంది కదా, అవి మొత్తం వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ కేజీ సుమారుగా అన్నాను కానీ ఇంకా హాఫ్ కేజీ అయితే షుగర్ యాడ్ చేస్తున్నారు. సో ఫస్ట్ ఏ గ్లాస్తో అయితే మెజర్ చేసుకొని ఉప్పు కారం కలిపామో అదే గ్లాస్తో షుగర్ కూడా యాడ్ చేసుకోండి. అయితే ఇక్కడ రెండు గ్లాసులు చూపిస్తున్నానంటే కారం ఒక గ్లాస్తో అలానే షుగర్ ఒక గ్లాస్తో వేస్తున్నాం కదా. సో రెండు వేరు వేరు సైజ్ అని చెప్పేసి మా వదిన చెప్తున్నారు, కాదు ఒకే సైజ్ అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఈలోపు మెంతులు కూడా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే వెల్లుల్లిపాయలు కంపల్సరీగా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు తీయాల్సిన అవసరం లేదు, అటు చివర ఇటు చివర కట్ చేసుకొని అవి కూడా ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పడతాయి. అవి కూడా ఫైన్ పేస్ట్ ఏం అవసరం లేదు, కచ్చాపచ్చిగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ మెంతు పొడిని యాడ్ చేస్తున్నారు మా వదిన. ఇది కూడా ఒక టూ స్పూన్స్ సుమారుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్లో మనం పేస్ట్ చేసుకున్న కచ్చాపచ్చిగా పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. సో సన్నగా పేస్ట్ చేసుకుంటే అక్కడక్కడ కనిపించవు, మెత్తగా పౌడర్ అయిపోతుంది, అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే బాగుంటుంది వెల్లుల్లిపాయలు తగులుతూ ఉంటే. ఇక ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేస్తూ, ఇక ఒకవేళ సరిపోలేదంటే ఇంకొకసారి యాడ్ చేసుకోండి ఉప్పు కానీ కారం కానీ. ఇక ఫైనల్గా పసుపుని ఒక పావు టీ స్పూన్ యాడ్ చేస్తే మంచిగా కలర్ అయితే వచ్చేస్తుంది. ఇక ఎంతసేపు మెదిగితే అంత టేస్ట్ వస్తుందంట. బెల్లం కదా పాకంలా తయారవుతుంది, కలర్ కూడా మంచిగా వచ్చేస్తుంది. సో చెప్పాను కదా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఆ గ్రైండర్ వేయడానికి. సో దాన్ని తీసి పక్కన పెట్టిన తర్వాత ఇక అదే గ్రైండర్లో నీట్గా తుడిచేసుకొని టమాటో చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇక్కడ క్వాంటిటీ మా అత్తగారు చెప్పారు కదా, ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటోలకి ఒక వంద గ్రాములు సుమారుగా చింతపండుని తీసుకుంటున్నారు. అలానే ఇక్కడ అల్లం సైజ్ కూడా చూసారు కదా, అల్లం ఇంకా వెల్లుల్లిపాయలు కూడా ఒక గ్రాములను అయితే యూస్ చేస్తున్నారు.
ఎనభై
టమాటోల్ని ముక్కలు కోసి చింతపండులో అలా కొద్దిసేపు ఉంచేస్తే మెత్తగా అవుతాయి కదా. ఇక ఆ రెండింటిని కలిపి ఇలా గ్రైండర్లో వేస్తున్నారు. కారం ఒక వంద గ్రాములు, ఉప్పు ఒక వంద గ్రాములు అన్నీ కలిపేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ టమాటోల ముక్కలు కూడా మొత్తం నలగడానికి ఒక పదిహేను నిమిషాలు అయితే పట్టింది. ఇక అది మెత్తగా పేస్ట్ అయిన తర్వాత దానిలో మెంతుపొడి, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతుపొడి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది, ఎందుకంటే తక్కువ ఒక హాఫ్ కేజీ క్వాంటిటీ కాబట్టి. ఇక అల్లాన్ని అయితే ఒక థర్టీ గ్రామ్స్ సుమారుగా యూస్ చేశారు. ఇక అంతే, కంప్లీట్ అయిపోతుంది. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతే పర్లేదు, ఒకవేళ ఇంకేమైనా కొంచెం తగ్గితే ఒక స్పూన్ సుమారుగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇక అలా గ్రైండ్ చేసుకున్న ఆ చట్నీలు బాటిల్లో పెట్టుకోవాలి. అయితే వెంటనే అవసరం లేదు, ఒకరోజు అలా ఒక పెద్ద బేషన్లో పెట్టారు మా అత్తగారు. అంటే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి కదా. సో ఒకరోజు గడిస్తే సెటిల్ అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా అందుకోసమైతే ఇక ఆ చేసిన ఆ చట్నీలని ఇలా బాటిల్లో స్టోర్ చేస్తున్నారు.
ఇలా చేసుకున్న పచ్చళ్ళు అంటే నిలవ ఉన్న పచ్చళ్ళు ఇలా బాటిల్స్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. అదే ప్లాస్టిక్ వాటిలో అనుకోండి, ఆ ప్లాస్టిక్ వాసన డామినేట్ చేసేస్తుంది. అంత నాకు ఇష్టం ఉండదు అలా ప్లాస్టిక్ బాటిల్స్లో. కంపల్సరీగా ఇలా గాజు బాటిల్స్లోనే స్టోర్ చేసుకుంటాను. సో ఇక అంటే మా చిన్నప్పుడు గాజు బాటిల్స్ ఉండేవి కాదు కాబట్టి జాడీల్లోనే కంపల్సరీగా చేసుకునేవాళ్ళు. అయితే జాడీలు ఫ్రిడ్జ్లో పెట్టడానికి అవ్వదు కదా, అందులోనూ అప్పట్లో జాడీల్లో స్టోర్ చేసినా సరే కలర్ సంవత్సరం పొడవునా అలా ఉన్నా సరే ఏమాత్రం మార్పు ఉండేది కాదు. కానీ ఇప్పుడు అలా బయట పెట్టి ఉంచామంటే పూర్తిగా కలర్ మారిపోతాయి ఆ చట్నీలు. అందుకని ఇలా బాటిల్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. సో ఇక్కడ ఒక త్రీ బాటిల్స్కి అల్లం చట్నీ, అలానే చిన్న బాటిల్కి వచ్చింది, మొత్తం ఒక ఫోర్ బాటిల్స్కి వచ్చింది. మూడు వందల గ్రాముల అల్లానికి ఈ త్రీ బాటిల్స్ నిండాయి. హాఫ్ కేజీ క్వాంటిటీతో పెట్టిన టమాటో పచ్చడి ఇక ఈ ఒక్క బాటిల్కే వచ్చేసింది. ఇక ఆ పికెల్స్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా పోపు పెట్టేసుకొని తినేస్తే బాగుంటుంది. అవి ఎక్కువ ఒకేసారి పోపు పెట్టినా కూడా అంత బాగుండదు. సో దానిలో వేసిన పోపు గింజలు మెత్తగా అయిపోతాయి. అందుకని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఇన్స్టెంట్గా పోపు పెట్టేసుకొని తినేయడమే. మేమైతే దోశలకి ఇడ్లీకి ఇలా మామిడికాయతో పెట్టిన అల్లం చట్నీని చాలా ఇష్టంగా తినేస్తాము. అయితే ఈ అల్లం చట్నీ దోశలకు కానీ ఇడ్లీకి కానీ వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పోపు పెట్టేసుకున్నారంటే లూజ్గా ఉంటుంది కదా దోశకి ఇడ్లీకి, ఇలా డిప్ చేసుకొని తినడానికి బాగుంటుంది. సో అన్నంలో తినేలా అయితే నీళ్ళు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పోపు పెట్టుకోవచ్చు. బేసిక్గానే ఇలా చట్నీ అన్నింటిలో కల్లా అల్లం చట్నీ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇలా మామిడికాయతో పెట్టిన అల్లం చట్నీ ఇంకా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. కొంచెం లూజ్గా చేసామంటే సాస్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మార్కెట్లో కొనే సాసుల కన్నా కూడా ఎంచక్కా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్దీ కదా, ఇంట్లో హోమ్ మేడ్గా తినడం అనేది. సో పిల్లలు కూడా ఎంచక్కా సాస్లా కూడా ఈ చట్నీని యూజ్ చేసుకోవచ్చు. సో ఇక ఈ వీడియోనైతే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే, మీకు యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ గ్రూప్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.